దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను. గమనించినట్లయితే కనుక ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నది ఏమనంటే, నేను దేవుని మీద నమ్మకం ఉంచి పెట్టి ఉన్నాను కాబట్టి నేను భయపడను. గమనించండి, మనుషుల మీద గనక నీవు నమ్మకం పెట్టినట్లయితే గనక, మనుషుల మీద నీవు నమ్మకం ఉంచినట్లయితే నువ్వు భయపడవలసిన సందర్భం ఉంది. అయితే దేవుని మీద నువ్వు నమ్మకం పెట్టినట్లయితే ఆ నమ్మకమును ఎప్పుడు కూడా దేవుడు వమ్ము చేయడు. ఎందుకనంటే దేవుని యొక్క గ్రంథంలో ఎంతోమంది భక్తులు సింహాల బోన్లో వేయబడినప్పటికీ, అగ్నిగుండంలో పడద్రోయబడినప్పటికీ, అనేక రకాలైన విపత్కరమైన పరిస్థితులను వారు ఎదుర్కొన్నప్పటికీ కూడా వారు దేవుని యందు నమ్మకం ఉంచి ఉన్నారు కాబట్టి వారు సింహాల బోనుకు భయపడలేదు, చన చావడానికి భయపడలేదు, అగ్నిగుండంలో పడద్రోయబడడానికి కూడా దేనికి కూడా భయపడలేదనేసి మీకు మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి నీవు గనుక దేవుని యందు నమ్మకం ఉంచినట్లయితే నువ్వు దేనిని గురించి భయపడవు. ఎందుకనంటే నీ తండ్రి దేవుడు. నీకు లోకంలో ఎవరు సహాయం చేసినా చేయకపోయినా ప్రభువు నీకు సహాయం చేస్తాడు. ఈ లోకంలో ఎవరు నీకు ఉన్నా లేకపోయినా నీకు తండ్రిగాను, భర్తగాను, స్నేహితుడుగాను, మిత్రుడుగా అన్ని రీతులుగా ప్రభువు నీకున్నాడు. కాబట్టి నీవు దేనిని గురించి భయపడవు, చింతించవు, దుఃఖించవు. కాబట్టి గమనించండి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, నిశ్చయముగా నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు. ఆ నమ్మకం ఎలా ఉంటుందో తెలుసా? దేనిని గురించి భయపడేటట్లుగా ఉండదు. దేవుడి మాటను దీవించుగాక. పరిశుద్ధుడా, స్తుతులు వందనాలు నాయన. ఈ మాటను బట్టి బలపరచండి, కృపనివ్వండి. యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్.